ఆ మధ్య ఒకడు అంటండి, డబ్బు ప్రింట్ చేసి ఒక మిషన్ దొరికిందంట వాడికి. ఏ మిషన్ దొరికిందంటండి? డబ్బు ప్రింట్ చేసే మిషన్ అంట. ఆ మిషన్లో ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మాత్రం ప్రింట్ అవుతుందంట. ఇక ఇంటికి వెళ్ళిపోయి గదిలో పెట్టుకొని ఒకే ప్రింటింగ్ మీద ప్రింటింగ్, ప్రింటింగ్ మీద ప్రింటింగ్ తీసి గది అంతా డబ్బులతో నిండిపోతుందంట. భార్య వచ్చి, ఏమయ్యా వచ్చి కొంచెం అన్నం తినేసి వెళ్ళు అంటే, ఏ నోర్మి సైతాన్ సైతాన్ లాగా వచ్చావా, పో పో బయటికి వెళ్ళు, అన్నం తిన్నాయా అంటే అన్నం మానేసి నిద్ర మానేసి ఒకటే డబ్బు సంపాదన మీద పడిపోయాడు. ఆ తర్వాత ప్రియుల కట్ల కట్ల కట్టలు కట్టలు కట్టి పేర్చాడు. గది నిండా డబ్బులేనండి. జుట్టు పెంచుకున్నాడు, గడ్డం పెరిగిపోయింది, తిండి మానేశాడు, స్నానం మానేశాడు, మనిషిని గుర్తుపట్టలేని పరిస్థితులు. అలా డబ్బు ప్రింట్ చేసి ప్రింట్ చేసి అనేక దినాలు ఆ గదిలోనే ఉండిపోయాడండి. ఆ తర్వాత ఆయనకు ఒకరోజు తృప్తి వచ్చింది, చాలు ఇంకా ఏం చేసుకోండి ఇంత డబ్బు అనుకుని మొత్తం ఐదు వందలు వెయ్యి రూపాయలు, ఐదు వందలు వెయ్యి రూపాయలు కాగితాలు మొత్తం పోగు చేసుకుని అప్పుడే ఊపిరి పీల్చుకుని చిన్నగా బయటకు వచ్చి, అమ్మాయి మంచిగా వంట చేసి పెట్టి రోజు శుభ్రంగా భోంచేస్తానని నీట్గా షేవ్ చేసుకుని ఎయిర్ క్రాఫ్ట్ చేసుకుని మంచి బట్టలు కట్టుకొని మంచిగా భోజనం దగ్గర కూర్చొని న్యూస్ ఛానల్ ఆఫ్ ఆన్ చేశారంటండి. వెంటనే న్యూస్ ఛానల్లో మోడీ గారు వచ్చారంట. ఈ రోజు నుండి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు చల్లదు అన్నారట. కొంతమంది ధనాపేక్షలు పడిపోయి డబ్బు సంపాదనలు పడిపోయి కుటుంబాన్ని పట్టించుకోరు, పిల్లల్ని పట్టించుకోరు, భక్తి లేదు, ప్రార్థన లేదు, దేవుడు లేడు, దేవుని సన్నిధిని గురించిన ఆసక్తి లేకుండా ఆ ధనాన్ని సంపాదించే మార్గులని ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సాగిపోయిన తర్వాత ఒక్కసారి సంపాదన అయితే ఉందేమో వెనుతిరిగి చూసుకుంటే నీ జీవితం అంతా శూన్యంలాగా ఉంటుంది. ఈ డబ్బు కోసమేనా నేను ఇంత పరుగులు తీసాను? మీరు చూడండి, తిండి తినక, ఆరోగ్యాన్ని పట్టించుకోక, పిల్లల్ని పట్టించుకోక, భార్యను పట్టించుకో, అట్లాగే జీవితాన్ని సాగించి డబ్బు అయితే ఉంటుంది. చివరికి లైఫ్ను వెనుదిరిగి చూసుకుంటే డబ్బు ఉంటుందేమో కానీ భార్య ఉండదు, పిల్లలు ఉండరు. డబ్బు ఉంటుంది కానీ భార్య ఉండదు, పిల్లలు ఉండరు. డబ్బు ఉంటుంది కానీ ఆరోగ్యం ఉండదు. కాబట్టి ఎవరిని ప్రేమిస్తున్నావు? ఎవరిని ప్రేమిస్తున్నావు? యేసన్న గారు ఎప్పుడు మాకు ఒక మాట చెప్పేవాళ్ళు, మీరు దేవుని వెనకాల పరిగెత్తండి, డబ్బు మీ వెనకాల పరిగెత్తుతుంది. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఎప్పుడు ధనాపేక్షను గురించి, ధనాన్ని గురించి యేసన్న గారు మాకు ఏ రోజు డబ్బు సంపాదించాలి అని మాకు ఏ రోజు బోధించేవాళ్ళు కాదండి. మీరు దేవుని సేవ చేయండి రా, మీరు సేవ చేయండి, మీరు పరిచర్య చేయండి, మీరు దేవుని వెనకాల ఉంటే డబ్బు మీ వెనకాల వస్తుంది. డబ్బును ప్రేమించొద్దు, యేసును మాత్రమే ప్రేమించండి. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు ప్రార్థన చేస్తున్నాడు, తెస్సలోనిక సంఘానికి దేవుని మీద ప్రేమ కలిగేటట్లు ఒక ప్రేరేపణ కలగాలి.
దేవా, ఈ ప్రజల్ని ప్రేరేపించండి, ఈ ప్రజల్ని ప్రేరేపించండి. దేనికోసం అంటే నిన్ను ప్రేమించేటట్లు వీరికి ఒక ప్రేరణను కలిగించండి అని చెప్పి ఆ రోజు ప్రార్థన చేస్తాడు. ఈ రాత్రి ఒక దైవ సేవకుడిగా నేను మీ నిమిత్తం ప్రార్థన చేయబోతున్నాను. మనలో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక ప్రేరేపణ రావాలి, దైవ ప్రేరేపణ రావాలి. దేని గురించిన ప్రేరేపణ అంటే యేసుని ప్రేమించాలని ప్రేరేపణ. హల్లెలూయా. మనుషులు వెనక పరిగెత్తుతున్నారు, లౌకికమైన కార్యాల వెనక పరిగెత్తుతున్నారు. దేమా ఇహలోకాన్ని స్నేహించి, ఈ లోకాన్ని ప్రేమించి పరిశుద్ధులు వదిలేసి వెళ్ళిపోయాడు. తెలియకుండానే లోకం నీలో ప్రవేశిస్తుంది. తెలియకుండానే ఒక దైవ సేవకుడు, పౌలు గారితో ఉన్న ఒక గొప్ప సేవకుడు దేమా, మంచి డెడికేషన్, మంచి సమర్పణ, వచ్చిన ఉద్దేశం మంచిది. కానీ తనకు తెలియకుండానే లోకం చాప కింద నీళ్ళలాగా ఎప్పుడు ప్రవేశించిందో తెలియదండి. లోక స్నేహం, లోక ప్రేమ ఆయనలోనికి వచ్చిన తర్వాత సేవకులను వదిలేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన చరిత్ర ఏమైందో మనకు తెలియదు. కాబట్టి ఈరోజు దేవుని ప్రేమను కోల్పోయిన స్థితిలో ఉన్నారా? ప్రార్థన చేసుకుని దేవుడు ఒక ప్రేరేపణ కలిగించును గాక.